Welcome to Bharatmatarananews. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దూతగా వచ్చి అనకాపల్లి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని, ఈ ప్రాంతం అభివృద్ధి తన లక్ష్యమని ఎన్డీఏ ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ నాయుడు పేర్కొన్నారు. పెందుర్తి ఎమ్మెల్యే అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు, టీడీపీ ఇన్ఛార్జ్ గండి బాబ్జీలతో కలిసి సబ్బవరం మండలం మొగలపురంలో పర్యటించిన ఆయన ఉపాధి హామీ కూలీలతో మాట్లాడి వారి కష్ట సుఖాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ విశాఖ నగరానికి ధీటుగా అనకాపల్లి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడమే తన లక్ష్యమని స్పష్టం చేశారు. కేంద్రంలో ప్రధానిగా మోదీ, ఏపీ సీఎంగా చంద్రబాబు నాయుడు బాధ్యతలు చేపట్టిన తర్వాత ఈ ప్రాంతంలో పరిశ్రమలు ఏర్పాటు చేసి యువతకు ఉద్యోగాలు కల్పిస్తానని, సుజల స్రవంతి ద్వారా ప్రతి ఇంటికి త్రాగునీరు, ప్రతి పల్లెకు సాగునీరు అందిస్తామని సీఎం రమేష్ హామీ ఇచ్చారు. ఎమ్మెల్యే అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం అన్ని వర్గాలను మోసం చేస్తుందని విమర్శించారు. ప్రజల కష్టాలు గట్టెక్కాలంటే ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రావాలని పిలుపునిచ్చారు. కేంద్రంలో మంచి పలుకుబడి గల సీఎం రమేష్ ఎంపీ అయితే ఈ ప్రాంతం అన్ని రంగాల అభివృద్ధి చెందుతుందని గండి బాబ్జీ స్పష్టం చేశారు. కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు, నాయకులు ప్రతి సంఖ్యలో పాల్గొన్నారు.
మనం ఇది గోదావరిలో కలపాలన్న ప్లాన్ ఉందని చెప్పి ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ ఒకటి మన గూగుల్లో పెట్టారు. ఈ చాలా మంది ఏమంటారంటే ఐదు వందల మీటర్లు తీసేస్తారంట, ఒక ఓడ వెళ్ళాలంట అక్కడి నుంచి ఇక్కడికి అనే ఒక అపోహ క్రియేట్ చేసి అలా భయపెట్టేస్తారు. ఇప్పుడు జనరల్గా సర్వే చేస్తారు, సర్వే చేశారు ముందు సర్వే చేసి అన్ని కూడా అయిపో రైల్వే సర్వే అనకాపల్లి నుంచి కొత్త వలస రైలు వేద్దామని నా చిన్నప్పటి నుంచి కొలిచారు. మీకు తెలిసి మీ మీ పక్క నుంచి కూడా ట్రాక్ వేసి రాలు. పని అవ్వాలంటే డబ్బులు ఉండాలి. ఆ టైంకి మళ్ళీ ఏదో ప్రాజెక్ట్ వస్తే అది మర్చిపోతారు. గవర్నమెంట్ కూడా మన ఇంట్లో మన ఇంట్లో ఏదో అవసరం ముందు అనుకోకుంటాం, కానీ అనవసరంగా డబ్బులు లేకుండా ఏసీ కొనుక్కొని ఏసీ వేసుకున్న తర్వాత కరెంట్ బిల్ కట్టలేక అది ఇప్పించుకొని ఇలాంటి బాధ లేకుండా గవర్నమెంట్ కూడా ఆలోచిస్తుంది. అది ఎప్పుడో పెట్టిన ప్రాజెక్టు, మీకు ఎవరు తెలియదు కాబట్టి చదువుకొని ఈ మధ్యలో బయటకు తీశారు. ఎన్నికలు వచ్చాయి కాబట్టి ఈ ఎన్నికల్లో ఇలా కాలం చదివేస్తారట అని అది మెజర్మెంట్ చేయడం మాత్రం వాస్తవం అయి ఉండొచ్చు. కానీ మేము తలుచుకుంటే ప్రైమ్ మినిస్టర్తో మాట్లాడి దాని అలైన్మెంట్ కూడా మార్చి అవసరమైతే అది ఉపయోగం లేకపోతే ఆపే పరిస్థితి కూడా ఆపొచ్చు. ఎందుకంటే అది ఎప్పుడో అనుకున్న ప్రోగ్రాం. అది ఇక్కడే కాదు, ఎక్కడైతే బ్రహ్మపుత్ర నుంచి ఢిల్లీలో పుట్టిన నది, నేపాల్లో పుట్టిన నది నుంచి ఆ నదులన్నీ కూడా కలిపి ఒక మార్గంగా ఒక రింగ్ రోడ్ లాగా మనం రోడ్డు ఎలా వేసుకున్నాము, ఈ నదులు కూడా ఒక దగ్గర నీళ్ళు లేకపోతే ఇంకో దగ్గర నీళ్ళు తెచ్చుకోవడం ఒక ప్లాన్ మీద చెప్పిన ప్రోగ్రాం అది. అది ఎట్టి పరిస్థితుల్లో బహుశా ఇప్పట్లో అవుతుందని నేను అనుకోను. సార్కి చెప్పాను కాబట్టి సార్ ఎప్పుడు ఢిల్లీలో ఉంటారు, హై లెవెల్లో ఉంటారు. ప్రైమ్ మినిస్టర్ ప్రోగ్రాము ఆయనకి అరగంటలో ఒక గంటలో చెప్తే జరుగుతుంది. కలవాలంటే మళ్ళా రోజు నెల రోజులు పడుతుంది. లేదు ఎంపీ కలవాలన్నా ఒక నాలుగైదు రోజులు పడుతుంది ఆయన అపాయింట్మెంట్ అడగాలంటే. అందువల్ల సార్ దాని మీద వివరణ ఇస్తారు. సార్, కొంచెం దాని మీద ఒక్క మాట చెప్పండి.
అలాగే ఉత్తరాంధ్ర సుజల స్రవంతి కూడా ఉంది. దాన్ని కూడా దీనికి లింక్ చేసి ఈ ప్రాంతం రైతాంగానికి అంతా కూడా నీటి వసతి. మళ్ళీ కూడా కేంద్ర ప్రభుత్వం రేపు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రధానమంత్రి గారు ఆల్రెడీ స్టడీ చేస్తున్నారు. మొత్తం భారతదేశంలో ఉండే రివర్స్ అంతా నదుల అనుసంధానం అనే స్కీమ్ తీసుకొస్తున్నారు. దాంట్లో తప్పకుండా మనకి ఇక్కడ నీళ్లు వచ్చేట్టుగా చేస్తున్నాం. అలాగే మీకు తెలుసో తెలియదో, ఇంతసేపు అన్న చెప్పినట్లు మన జగన్మోహన్ రెడ్డి కలవాలంటేనే ఆరు నెలలు పట్టింది ప్రధానమంత్రిని. ఆయన రేపు ఏడో తారీఖున మన అనకాపల్లికే వస్తున్నాడు.
మీరందరూ కూడా
ఆ మీటింగ్ లో పాల్గొని మన సమస్యలు ఏమన్నా ఉంటే కూడా ఆయనకు చెప్తున్నాం. ఆయన ఇక్కడికి వచ్చినాడంటే అనకాపల్లికి బంగారు భవిష్యత్తు వేసినట్టే. నేను ఆయన ప్రతినిధిగా ఇక్కడికి వచ్చాను. ఎందుకంటే ఆయనకు దాదాపు ఇప్పుడు గుజరాత్ లో నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా, ఇప్పుడు మూడోసారి ముఖ్యమంత్రిగా, అంటే దాదాపు ముప్పై ఐదు సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రిగా ప్రధానమంత్రిగా చేసిన అనుభవం ఉంది. ఆయన ఉద్దేశం ఒకటే ఒకటి, వికసిత భారత్ అంటే భారత్ లో ఎవరు కూడా పేదవాళ్ళు అనేది ఉండకూడదు, ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి పని కల్పించాలి. వారు సొంతంగా అంటే ఏదో ప్రభుత్వాలు ఇచ్చే వెయ్యి రెండు వేలకు ఆధారపడకుండా వాళ్ళు వారి పిల్లలు ఉద్యోగాలు చేసుకొని బతకాలి. వాళ్ళకు అప్పుడు సమాజంలో గర్వంగా ఉంటుంది. మేమేదో కూలి పని చేసుకుని నాలుగు పని చేసుకున్నామని కాకుండా వారికి వారికే వారి సొంత కాళ్ళ పైన నిలబడాలనే ఉద్దేశంతో చాలా పథకాలు తీసుకొని వస్తున్నాడు. ఆ పథకాలను కూడా మీరు ఉపయోగపెట్టుకుని మీ పిల్లల భవిష్యత్తు బాగు చేసుకోవాలా, మీ భవిష్యత్తు బాగు చేసుకోవాలా, మీకు మంచి ఆరోగ్యం ఉండాలి. ఆరోగ్యం ఉండాలంటే నీళ్లు మంచి ఉండాలి. అందుకని ఇంటింటికి ఉచిత నీటి పథకం పెడితే ఈ జగన్మోహన్ రెడ్డి స్టేట్ గవర్నమెంట్ కొంత ఒక టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఇవ్వాలి. అది కూడా ఇవ్వకుండా అతను ఈ చేతగాని ప్రభుత్వంతో చేస్తున్నాడు. ఇప్పుడు రాబోయే ప్రభుత్వంలో ఇంటింటికి ముందు కుళాయి ఇస్తే వారి ఆరోగ్యం బాగవుతుంది. మంచి రోడ్లు, అందలంతా కూడా రోడ్లు రావాలి. రోడ్ల శాఖ మంత్రి గడ్కరీ గారు కూడా ఎల్లుండి వస్తున్నాడు. ఈ ప్రాంతం అంతా కూడా చాలా రోడ్లు బాగలేవు. ఆ రోడ్లు బాగు చేసడానికి కూడా మేము చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మీ పిల్లలకి ఉద్యోగాలు ఉద్యోగాలు లేకుండా పోతే ఈ ప్రభుత్వం ఏం చేస్తుందంటే గంజాయి, డ్రగ్స్ అలవాటు చేస్తుంది. దానివల్ల చాలా ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి ఎన్ఆర్ఈజీ దాంట్లో కూడా ఇంకా పని రోజులు పెంచడానికి ప్రయత్నం చేస్తాం. మీకు మంచి పని కల్పించాలని కూడా చూస్తున్నాం. ఈ ప్రభుత్వం చేతగాని ప్రభుత్వం ఏదైతుందో వారి వారు ఇంకా నీకు ఈ పది రోజుల్లో ఎలక్షన్ అయిపోతే ఆ ప్రభుత్వం ఇంటికి పోవాల్సిందని చెప్పేసి తెలియజేస్తే నేను మళ్ళా ఒక్కసారి మిమ్మల్ని కోరుకుంటున్నా. మన మనకి ఇక్కడ కండక్ట్ చేసే ఎమ్మెల్యే గారు కూడా వస్తున్నారు, ఆయన కూడా మీతో మాట్లాడతాడు. నేను మీతో అన్న నేను కలిసి మీతో ఒక ఫోటో తీసుకుంటాం.
మామూలు.
ఏ ఏ పని అవ్వాలన్నా ఢిల్లీలో మన బిడ్డలకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఏం కావాలన్నా అయితే బీజేపీ ఒకటే చేస్తున్నటువంటి కార్యక్రమం చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు వస్తా ఉన్నారమ్మా. మీ అందరికీ చెప్పారు చెప్పారో లేదో కానీ బస్సుల్లో ఉచిత ప్రయాణం దగ్గర నుంచి పద్దెనిమిది సంవత్సరాల నుండి ఆడపిల్లలు యాభై సంవత్సరాల మధ్యలో నెలకు పదిహేను వందలు మీ అకౌంట్లో వేస్తా ఉన్నాం. అరవై సంవత్సరాల పెన్షన్ వయసుని ఎనభైకి తగ్గించాం. అలాగే మీ బిడ్డను ఒక బిడ్డను చదివించడానికి పదిహేను వేలు ఇస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందిని అన్ని పదిహేను వేలు ఇస్తా ఉన్నాం. సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ. మీ రైతులకి సంవత్సరానికి ఇరవై వేలు అకౌంట్లో వేస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు, పైన మోడీ గారు ఢిల్లీలో ప్రధానమంత్రి అవుతారు.
రేషన్ కార్డులు ఇస్తారండి.
తప్పకుండానమ్మా, అదే చెప్పబోతా ఉన్నాను. చాలా దుర్మార్గంగా పార్టీ వాళ్ళకి ఏదో కరెంటు బిల్లు ఎక్కువ కట్టారనో, ఇల్లు పెద్దదనో రేషన్ కార్డులు తీశారు. మేము మాటిస్తా ఉన్నాం, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఉన్న రేషన్ కార్డులు అన్నీ కూడా మళ్ళీ మేము పునరుద్ధరించి మీకు ఇస్తాం. అందరికీ కూడా మీకు ఆ స్కీముల్లో వర్తిస్తారు. అందరికీ ఇల్లు ఇల్లు ఆపేశారు, ఇల్లు ఇస్తాం. ఒక సెంటు కాదమ్మా, రెండు సెంట్లు మూడు సెంట్లు స్థలాలు ఇస్తాం.
మూడు సెంట్లు చెప్పకండి, మూడున్నర
రెండు సెంట్లు డబల్. ఢిల్లీలో మీరుంటారు సీఎం రమేష్ గారు. కాదమ్మా, ఈ జగన్మోహన్ రెడ్డి దోచుకోవటం దాచుకోవటం కోసం ఐదు సంవత్సరాలు వచ్చాడు. మీరు ఒక్క అవకాశం అంటే బిడ్డ తండ్రి లేని బిడ్డని మీరు గుద్దే గుద్దే గుద్దేశారు. పాలిచ్చి ఆవును వదులుకుని తన్ని దున్నపోతు తెచ్చుకున్నాం. అది ఐదు సంవత్సరాలు రోజు మనం తన్నింది, వదిలేద్దాం దున్నపోతుని. చంద్రబాబు పరిపాలనా అధ్యక్షుడు, ఆయన చంద్రబాబు గారితో పాతి సంవత్సరాలు ఉన్నారు. నేను ఐదు సంవత్సరాలు ఆయన దగ్గర ఎమ్మెల్యేగా చేశాను. బాబ్జీ అన్న ఉన్నాడు. మేమందరం కూడా మీకు తోడుగా నీడగా ఉంటాం. మీ ఇంటికి ఒక పెద్ద బిడ్డలాగా, ఒక అన్నలాగా మేము ఉంటామని చెప్పి మీకు తెలియజేస్తూ, తప్పకుండా గాజు గ్లాసు గుర్తు మీద ఒక ఓటు, కమలం పువ్వు మీద ఒక మన ఇద్దరిని దీవిస్తే ఐదు సంవత్సరాలు మీకు సేవ చేసే భాగ్యం నాకు దొరుకుతుందని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ముప్పై లక్షల ఇల్లులు శాంక్షన్ చేశాడు. రెండు సెంట్లు రెండు రూములు. మామూలు ఒక సెంటు ఒక రూమ్ కాదు, రెండు సెంట్లు రెండు రూములు ఇస్తాడు. నరేంద్ర మోడీ గారు చెప్పిన తర్వాత దానికి ఇంకా ఎదురే లేదు. కాబట్టి ఇవ్వడము గ్యారంటీ, కట్టించి మిమ్మల్ని ఆ ఇంట్లో చేర్పించడం గ్యారంటీ. అవునా?
అలాగే మనం అనుకుంటున్నాం కదా,
ఏమ్మా?
వీళ్ళు బుక్కులు కనుక్కోలేరు, మీరు కనుక్కోలేరా అంటే ఆయన ఆయన చెప్తున్నాడు.
అక్కడ చేసే పని ఒకటి, ఇంట్లో ఒకరికి ఏదో ఒకరికి ఇస్తే మరి ఇంట్లో హ్యాండిక్యాప్ కార్డు ఎవరు తీస్తారు తెలుసా? మూడు వందల బిల్లు ఎవరు కాదు, అందరికీ వస్తుంది మూడు వందల బిల్లు.
లేదు.
ఆ, ఆధారం ఎలాగా? అదే
అవన్నీ చేద్దాంలేమ్మా.
నువ్వు పదిహేను రోజుల తర్వాత నువ్వు
ఏం చేశారు?